హలో అండి, welcome to my channel. ఏంటి వాళ్ళ కిచెన్ కనిపించట్లేదు, కొత్తగా ఉంది అనుకుంటున్నారా? ఇది sister's world అండి. సో మన వరల్డ్లోకి చాలానే వస్తూ ఉంటాయి. సో ఇక మీద నుంచి మన సిస్టర్స్ వరల్డ్లో డిఫరెంట్ డిఫరెంట్ డిషెస్తో పాటు different different places, new experiences అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాము. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీ అందరికీ ఈ ప్లేస్ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, తమ్మునేలు చూసి కూడా తెలిసిపోయి ఉంటుంది కదా. ఇది చార్మినార్, హైదరాబాద్లో one of the most famous place అనమాట. మన వాళ్ళు ఎక్కువగా చార్మినార్కి వెళ్ళేది చార్మినార్ని చూడడానికి మాత్రం కాదండి, ఆ చుట్టుపక్కల ఉండే స్ట్రీట్ షాపింగ్ చేయడానికే వెళ్తూ ఉంటాం కదా. సో చార్మినార్ దగ్గర ఉండే బ్యాంగిల్స్ అన్నీ చాలా ఫేమస్ కదా. ప్రతి ఒక్కరికి, చాలామందికి చార్మినార్ని చూసిన ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుంది. చాలామంది అసలు వెళ్ళలేని వాళ్ళు కూడా ఉండి ఉంటారు నాలాగా. సో నేను కూడా ఫస్ట్ టైం చార్మినార్ని విజిట్ చేశానండి. సో నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు మీతో కుకింగ్ వీడియోస్లో మాత్రమే మాట్లాడుతూ వచ్చాం కదండి. సో ఫస్ట్ టైం మీతో మా ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకుంటున్నాము. అలాగే ఇక్కడ మేము తిన్న డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఎలా ఉంటుంది, ఏంటి అసలు చార్మినార్ ఎలా ఉంది, దాని వ్యూ ఎలా ఉంటుందో కూడా మీతో షేర్ చేసుకుంటానండి. తప్పకుండా వీడియో మీకు నచ్చుతుంది. వీడియోని చివరి వరకు మాత్రం తప్పకుండా చూడండి. సో ఫస్ట్ మేము చార్మినార్ని బయట నుంచి చూసామండి, చాలా బాగుంది. సో ఎప్పుడు పైనుంచి పైకి అనేది వెళ్ళలేదు కదా, మీరు కూడా చాలామంది వెళ్ళే ఉంటారు, వెళ్ళలేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఫస్ట్ మనం పైకి వెళ్ళాలంటే ఒక టికెట్ తీసుకోవాలండి. టికెట్ ప్రైస్ వచ్చేసి 20 to 25 rupees ఉంటుంది. అది ఇండియన్స్కి ఒక ప్రైస్ ఉంటుంది, ఫారినర్స్కి ఒక ప్రైస్ ఉంటుంది. సో మేము టికెట్ తీసుకున్న తర్వాత పైకి ఎక్కుదామనేసి క్యూ చూసారు కదా ఎంత ఉందో. సో ఈ చార్మినార్కి టూ సైడ్స్ కూడా రూమ్స్ అనేవి ఉన్నాయండి. ప్రజెంట్ అవి క్లోజ్ చేసి ఉన్నాయన్నమాట, దేనికి యూజ్ చేయట్లేదు. సో మనకు అసలే ఎలా ఉండదు. సో మనం తిన్నగా పైకి వెళ్ళి మన వ్యూస్ మనం చూసుకొని వద్దాము. సో నెమ్మదిగా పైకి ఎక్కుతున్నాం అనమాట. స్టెప్స్ అయితే మరీ ఎక్కువగా ఏమీ లేవు, కానీ స్టెప్స్ అనేవి మాత్రం పెద్దగా ఉన్నాయండి. చూసారు కదా, కొంచెం అవి ఎక్కడానికి కొంచెం మనకు ఆవేశం వస్తుందన్నమాట. సో అలా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మేము పైకి అనేది ఎక్కుతూ వస్తున్నాం అనమాట. ఫైనల్లీ పైకి ఎక్కేసాం. పైనుంచి వ్యూ ఎలా ఉండబోతుందో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి పైనుంచి వ్యూ అనేది.
చూసారు కదా, చాలామంది విజిటర్స్ వచ్చారు ఆల్రెడీ. ఎప్పుడు రష్గా ఉండే ప్లేస్ అనమాట. చూసారు కదా, పైనుంచి అవన్నీ కూడా స్ట్రీట్ షాప్సేనండి. అసలు చార్మినార్ చుట్టూ కూడా మనం వెళ్తే ఒక్కరోజు మనకు అస్సలు సరిపోనే సరిపోదు స్ట్రీట్ షాపింగ్ చేయడానికి. అన్ని షాప్స్ కనిపిస్తాయి, మనకు దొరకలేని వస్తువు అంటూ కూడా ఏమీ ఉండదన్నమాట. అన్నీ మనకి అవైలబుల్గా ఉంటాయి. చూసారు కదా, చార్మినార్ పైనుంచి చిన్న చిన్న మనకి మందిరాల్లా కనిపిస్తూ ఉంటాయన్నమాట, చిన్న చిన్న గోపురాల్లాగా. అక్కడ మనకి ఫొటోస్ తీసుకుంటే ఎక్సలెంట్గా వస్తుందండి వ్యూ అయితే మాత్రం. చాలా బాగా వస్తున్నాయి ఫొటోస్ కూడా. చూసారు కదా, ప్రతి చోట్ల ఎవరో ఒకరు ఉంటూనే ఉన్నారు ఫొటోస్ దిగుతూ. మేము కూడా ఫుల్గా ఫొటోస్ దిగామన్నమాట. మంచిగా కవర్ చేసుకున్నాం అన్ని వీడియోస్ని కూడా. చూసారు కదా, ఇక్కడ దగ్గరలో ఒక మసీదు కూడా ఉందండి. అది కూడా చాలా ఫేమస్ అట. చాలామంది వెళ్తూ ఉన్నారు. మాకైతే వీలు పడలేదు వెళ్ళడానికి. మీరు మాత్రం చార్మినార్ దగ్గరికి వెళ్తే ఆ మసీదుని కూడా చూసిరండి, మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. చూసారు కదా, ఎంతమంది ఆల్రెడీ చార్మినార్ షాపింగ్స్ చేస్తూ ఉన్నారు. చుట్టూ ప్లేసెస్ కూడా చాలా ఫేమస్ అండి. మన చార్మినార్ దగ్గరలోనే హైకోర్టు కూడా ఉంటుంది. తొందరపడి వెళ్ళిపోవాలని అనుకోకండి, మనకు అసలు ఎలా ఉండదు. చూసారు కదా ఎలా ఉందో వ్యూ అనేది. నాకైతే చాలా బాగా అనిపించిందండి. మంచి వెదర్, మంచిగా గాలి తగులుతూ చాలా బాగుంది. ఆడవాళ్ళకి షాపింగ్ని మించిన ఎగ్జైట్మెంట్, ఎంటర్టైన్మెంట్ ఏముంటుందండి. మనం బేసిక్గా చేసేదే షాపింగ్, ఇష్టపడేదే షాపింగ్. దాంతోపాటు మనం చార్మినార్ పక్కన ఒక చిన్న టెంపుల్ కూడా ఉంది, భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ అనమాట. చాలా ఫేమస్ అండి, చాలా బాగుంది కూడా టెంపుల్. మీరు తప్పకుండా వెళ్తే ఒకసారి విజిట్ చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. చూసారు కదా, మేము పైన అంతా ఫుల్గా ఫొటోస్ దిగి వీడియోస్ తీసుకొని కిందకు వచ్చేసామన్నమాట. కిందకు వచ్చిన వెంటనే బాగా ఆకలేసింది. సో అలా కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే మిలాన్ జ్యూస్ సెంటర్ అని ఒక జ్యూస్ సెంటర్ కనిపించిందండి. అక్కడ different different smoothies, ice creams, fruit salads, ఈ జ్యూస్లు అనే కన్నా ఫ్రూట్ సలాడ్స్ అనే చెప్పుకోవచ్చు. చాలా బాగున్నాయి అన్నమాట. చాలా రష్గా ఉంది. అంత రష్గా ఉంటే తప్పకుండా ఏదో ఫేమస్ ప్లేస్ అయ్యి ఉంటుంది కదా, అందుకే తప్పకుండా మేము టేస్ట్ చేయాలి అనేసి వెళ్ళామన్నమాట. చూసారు కదా, అన్నీ కూడా ఫ్రిడ్జ్ల్లో స్టోర్ చేసి ఉన్నాయన్నమాట. మనకి ఏది నచ్చితే అది పిక్ చేసుకోవచ్చు. మేము అన్నీ చూస్తున్నాం, అన్నీ మాకు కొత్తే కదా, ఏది తినాలా ఏంటా అనేది చూస్తున్నాం. ఏది కలర్ఫుల్గా ఉంటుంది, కొత్తగా ఉంటుంది, ట్రై చేద్దాం అనేసి అన్నీ చూసుకుంటున్నాం అనమాట. సో మాకు తెలిసింది ఏంటంటే అక్కడ ఒక ఫేమస్ మల్బరీ కస్టర్డ్ అని ఉంటుందండి. మల్బరీ మిక్స్, మల్బరీ ఫ్రూట్స్తో ప్రిపేర్ చేస్తారనమాట. సో అవి 2 తీసుకున్నాము. నెక్స్ట్ ఫ్రూట్స్ వెజిటేబుల్ సలాడ్ లాంటిది ఒకటి తీసుకున్నాము. చూసారు కదా, ఇవి మల్బరీ ఫ్రూట్స్ అనమాట. ఈ ఫ్రూట్స్ చాలామంది తెలిసే ఉంటుంది, కొంచెం పుల్ల పుల్లగా తీతీగా బాగుంటాయి ఫ్రూట్స్ కూడా. చూసారు కదా, సలాడ్ చాలా బాగుందండి. ఫ్రూట్స్ పుల్లగా, సలాడ్ క్రీమీగా, కోవా స్ట్రక్చర్ చాలా బాగుంది. ఇది కూడా మిక్స్డ్ ఫ్రూట్స్ అనమాట. ఫ్రూట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ కలిపి ఉంది. సో మేము ఇది తినేసి అలా కూల్ అవుతున్నాం అనమాట. ఇది మనకి చార్మినార్కి వెనకాలే ఉంటుందండి. కొంచెం మన షాప్స్ అన్ని దాటుకొని రావాలి, జాగ్రత్తగా వెతికితే కనిపిస్తుంది అనమాట. సో ఇది తాగేసిన తర్వాత మేము ఫుల్గా 1 అవర్ పాటు స్ట్రీట్ షాపింగ్ అంతా చేసుకున్నాము. బాగా ఎంటర్టైన్ అయ్యామన్నమాట. టైం చూస్తే 2 అయిపోతుంది. ఫుడ్ తినాలి అనేసి అలా కొంచెం 1 కిలోమీటర్ ముందుకు వస్తే మాకు మదీనా హోటల్ కనిపించింది. ఇక్కడ బిర్యానీ ఫేమస్ అనమాట. సో చికెన్ బిర్యానీ తిందామా మటన్ బిర్యానీ తిందామా అని ఆలోచించుకుంటూ వచ్చామన్నమాట లోపలికి. ఇది పెద్ద హోటలేనండి. మేము పైకి వెళ్ళలేదు, కిందన మాత్రమే తీసుకున్నాం, పైకి వెళ్ళి ఓపిక లేక. సో చూడగానే ఒక స్టార్టర్స్, 2 బిర్యానీలు ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. చికెన్ లాలీపాప్స్ ఆర్డర్ పెట్టుకున్నామండి ఫస్ట్ స్టార్టర్ కింద. టేస్ట్ అయితే చెప్పాలంటే యావరేజ్గానే అనిపించింది నాకు, అంత టేస్టీగా ఏమీ అనిపించలేదు చికెన్ లాలీపాప్స్. నెక్స్ట్ ఏంటంటే మటన్ బిర్యానీ ఒకటి, చికెన్ బిర్యానీ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాము. దానికి రైతా ఒకటి, గ్రీన్ చట్నీ ఒకటి, మిర్చి కసాలా అంటారు కదండి, అదొకటి మాకు కాంబినేషన్గా ఇచ్చారనమాట. ఇది మటన్ బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. మటన్ బిర్యానీ అయితే మాత్రం మాకు ఆ 2 బిర్యానీస్ చాలా ఎక్కువైపోయాయి అనమాట. సో మేము తినగలిగినంత తినేసి మిగిలింది మేము పార్సిల్ చేయించేసుకున్నాం, ఇంటి దగ్గర తిందాంలే ఎందుకు వేస్ట్ చేయడం అనేసి. ఫుడ్ అయితే చాలా బాగుందండి. మీరు చార్మినార్ దగ్గరకు వస్తే ఈ 2 ఫుడ్లు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోని చూసిన వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లేకుందా?